బెడ్రూమ్లో దోమల బాధ ఎక్కువగా ఉందనుకోండి, దానికోసం ఒక సింపుల్ చిట్కా. మీ బెడ్రూమ్లో బ్లూ కలర్ ల్యాంప్స్ పెట్టుకుంటే కనుక దోమలు రాకుండా ఉంటాయి. ఒత్తైన నల్లటి జుట్టు కోసం ఈ చిట్కా. జీడి గింజలను నువ్వుల నూనెలో కాచి దీన్ని జుట్టుకు అప్లై చేయండి. ఇలా చేస్తే మీ జుట్టు చాలా నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. కొంతమంది కళ్ళ కింద ముడతలు పడుతూ ఉంటాయి. ఆ ముడతలు పోవడం కోసం ఈ చిట్కా. దోసకాయ చక్రాలని కళ్ళ మీద పెట్టుకొని కాసేపు రిలాక్స్ అవ్వండి. ఇలా చేస్తూ ఉంటే కళ్ళ కింద ఉన్న ముడతలు పోతాయి. అంతేకాకుండా కళ్ళు తేటగా ఉంటాయి. ఇలా కాకుండా దోస రసంలో కొద్దిగా దూది ముంచి కూడా కళ్ళపైన పెట్టుకోవచ్చు. చేతులు మృదువుగా అందంగా ఉండడం కోసం ఈ చిట్కా. బంగాళదుంపలు ఉడికించిన నీటిలో అరచేతుల్ని కాసేపు నానబెట్టి ఆ తర్వాత తీసేస్తే చేతులు చాలా మృదువుగా ఉంటాయి. మీ ముఖం చాలా ఫ్రెష్గా షైనీగా ఉండాలి అంటే బాగా పండిన టొమాటో రసం, నిమ్మరసం ఇంకా గ్లిసరిన్ మూడింటిని బాగా కలిపి మీ ముఖానికి మర్దన చేసి వదిలేసేయండి. ఆరిన తర్వాత కడిగేసేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చక్కటి కాంప్లెక్షన్లో గ్లో అవుతుంది. పచ్చడి ఒక్కోసారి ఆరిపోయి ఎండిపోయినట్టుగా అవుతూ ఉంటుంది. అయితే అందులో ఒక టీ స్పూన్ చెరుకు రసం కలిపితే అది తిరిగి నార్మల్గా ఉంటుంది.
మీ Abhiruchi.